బట్టలు లేకుండా శ్మశానాలు కూర్చొని పూజ చేసే వ్యక్తి మాస్టర్ మనం నథింగ్ అతను ఓకే అంటే బర్రీప సినిమాలు చేసిన క్యారెక్టర్ మిమ్మల్ని ఈ రకంగా చేసి ఇన్స్పైర్ చేసి సంవత్సరం ఒకసారి అండ్ కేరళలో మీరు చెప్పిన టెంపుల్ కి వెళ్ళేలాగా టెంపుల్గా ఓకే ఆ టైంలో నాకు కొన్ని పవర్స్ కూడా వచ్చింది పవర్స్ మామూలు పవర్ కాదు ఏదో సినిమా ఆ సినిమా చేస్తున్నప్పుడు క్యారవర్ లో వెళ్ళి కూర్చున్నా జనరేటర్ ఇవ్వలేదు ఇంకా కనెక్షన్ ఇవ్వలేదు మేనేజర్ వచ్చేసి సార్ కనెక్షన్ ఇవ్వలేదు డోర్ తెచ్చి పెట్టుకోండి సార్ డోర్ తెచ్చి కుర్రాడికి చెప్పాడు టిఫిన్ ఇక్కడ చేస్తారా బయట చేస్తారు పర్లేదు తీసురారా వెళ్తారు ఉంది కదా చేసేద్దాం చేసేసా ఈ లోపల ఒక హీరో హీరో మేకప్ మ్యాన్ వచ్చి సార్ లోపల ఎందుకు సార్ కుమిలిపోతున్నారు బయట ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఏసీ రూమ్స్ ఉన్నాయి మేకప్ రూమ్స్ అక్కడికి వెళ్ళి తిని ఉండొచ్చు కదా మీరు అది మీరు అక్కడికి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా జనరేటర్ ఎప్పుడు ఇస్తాడో ఏమో అని చెప్పి అప్పుడు నన్ను మేనేజర్ ని పిలిచే అడిగా ఈ మేకప్ మీద ఎందుకు చెప్తున్నాడు నాకు అర్థం కాలేదు అవన్నీ అనవసరం సార్ మీరు ఇక్కడే ఉండండి అది ఎవరో చెప్తే మీరు వెళ్ళిపోతారా ఉండండి సార్ నన్ను నేను పరీక్షించుకోలే కదా అందుకని మేకప్ నా అసిస్టెంట్ నేను చెప్పాను ఆ బ్యాగ్ తీసుకుని రూమ్ వెళ్ళిపోరా ఎందుకు సార్ మేనేజర్ కూడా నేను చెప్పింది జైరాను తీసుకెళ్ళాను నేను రూమ్ లోపలికి వెళ్ళిన బయట నుంచి మేనేజర్ మళ్ళీ విషయం ఎందుకు సార్ మీరు నేను చెప్తే కూడా మళ్ళీ ఎందుకు వచ్చారు సార్ మీరు కాసేపట్లో ఇచ్చేస్తాడు కనెక్షన్ లేదు నాయన నన్ను నేను పరీక్షించుకోవాలి సార్ మీరు చెవులో పువ్వు పెట్టట్లా కాలీఫ్లవర్ పెడుతున్నారు సార్ మీరు అంటే ఇక్కడ రెండు రోజులు పోతే మీ మంత్రతంత్రాలతోటి పెద్ద పెద్ద డైరెక్టర్లందరూ మీ ఇంటి దగ్గర కాపలా కాస్తారు అని చెప్తారు మీరు ఇవన్నీ నమ్మడానికి పిచ్చి వాళ్ళ మేము కాసేపట్లో చూడరా ఏమవుతుందో చూడు వాడు ఎందుకు చేశాడు అన్నట్టు ఒక ఆర్టిస్ట్ వస్తున్నాడు అది హీరోకి ఫ్రెండ్ వాడు వాడు వస్తున్నాడు కాబట్టి వాడు క్యారమాన్ లేదు కాబట్టి మిమ్మల్ని ఇట్లా షిఫ్ట్ చేసి వాడు క్యారమాన్ లోకి వెళ్తాడు వాడు వెళ్ళాడు మేనేజర్ వాడు వెళ్ళాడు అదేంటి అది అంతే చూడు వస్తాడు వాడు కాలు కూడా లోపల పెట్టలేడు చూడురా నా యొక్క ఇది నా చేసుకుంటాం వాడు వచ్చాడు కాలు అలా పెట్టాడు మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు మేనేజర్ పిలిచి వాడికి ఫోన్ వచ్చింది ఫోన్ వచ్చిన దానిలో కాళ్ళకి వెనక్కి చేసి ఫోన్ నువ్వు వేరే ఆర్చి చూసుకోవా మా గారు సీరియస్ గా ఉన్నారు వెళ్ళిపోతున్నాను అక్కడ పరిస్థితి ఏంటో నాకు తెలియదు మళ్ళీ నేను వస్తాను ఎక్స్పెక్ట్ చేయి వేరే ఆర్షన్ చూసుకోండి బయడిపోయాడు ఇప్పుడు ఏకంగా కాళ్ళ మీద పట్టి వదలట్లా సార్ మేనేజర్ అమ్మో మీరు మామూలు మంత్రి వాళ్ళు కాదు సార్ పొరపాట్లు మేము ఏదైనా పొరపాటు చేసి ఉంటే మమ్మల్ని అంతే అంతేగాని ఇలాంటి పనులు చేసి మమ్మల్ని చేతులు కాళ్ళు పడేటట్టు చేయకండి సార్ అన్నాడు ఎలాంటి చట్ట పనులు ఏం చేయో నన్నే టెస్ట్ చేసుకోవాలనుకున్నాను అట్లాగే నేను నిజాంపేటలో నా సొంత ఇంట్లో ఉండేటప్పుడు నాకు కార్ వచ్చి ఆగేది ఎవరో తెలియదు నేను బయటకు వచ్చాను కరెక్ట్ కార్ ఆగేది సార్ డోర్ తీసేవాడు నేను కూడా అడిగా ఉంది నువ్వు ఎవరు ఏంటి నన్ను నాకే డోర్ తీస్తున్నావు నా పవర్ నాకు తెలుసు కాబట్టి ఆ కార్ కూర్చున్నావు సార్ ఎక్కడ దించాలి సార్ చంద్ర బ్రదర్ దగ్గర దించవయ కరెక్ట్ చంద్రబ్రదర్ దగ్గర దించేవాడు మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ ఇంకో కార్ వచ్చేది ఎక్కి మళ్ళీ నిజాం బయటకు వచ్చింది దిగే వాళ్ళని ఏమి ఏమిటి అని వాళ్ళని అడిగేదే లేదు నా పవర్ గురించి జరుగుతుంది ఇదంతా సో ఆ రేంజ్ వెళ్ళి ఒక స్టెప్ స్టెప్ వెళ్ళిపోవాల్సిందే ఈ గుడ్డు మాంసం వల్ల ప్రాబ్లం స్టార్ట్ అయ్యి ఇప్పుడు టోటల్ గా గుడ్డు మాంసం అనేది వదిలేశాను అయినా సరే ఆ స్టాచ్యూ ఒకటి ఉండేది ఆయన స్టాచ్యూ అది ఒక డాక్టర్ లేడీ నా ఫ్రెండ్ ఆవిడ వెళ్ళి ఒక యాభై వేలు పెట్టి కొనింది కొని నాకు ఆనందంగా చెప్పింది ఇద్దరం కలిసే వెళ్లాల్సింది వెళ్లాల్సింది ఆ ప్లేస్ కి ఏదో ఏదో పని ఉంటే అక్కడికి వెళ్ళింది ఆ స్టాచ్యూ తీసుకుంది ఇట్లా నేను కొన్నానండి పలానా అప్పుడే మైండ్ లో రెండు ఫిక్స్ చేసుకున్నా ఈ స్టాచ్యూ నా దగ్గరికి వస్తుందని చూసి కరెక్ట్ గా నా దగ్గరికి వచ్చింది కానీ ఈ ప్రాబ్లం అయిన తర్వాత ఆ స్టాచ్యూ మళ్ళీ ఆవిడకి ఇచ్చిచ్చాను ఇప్పుడు నేను మానేశాను కాబట్టి మంత్రాలు చదువుతున్నాను కాబట్టి మళ్ళీ ఆవిడకి వెతకడానికి ఆఫీస్కి వెళ్తే ఆ ఆఫీసే అమ్మేసి వేరే వాళ్ళకి తప్ప చెప్పింది నా ఫోను నీళ్ళలో పడిపోవడం వల్ల నంబర్లు వెళ్ళిపోయింది సో అది ఉంటే ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు నేను స్టార్ట్ చేసేవాడు నాకు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళాలనే ఉంది ఆల్రెడీ ఒక పెద్ద మాంత్రికుడు కేరళతోనే ఆయన వచ్చి బట్టలు లేకుండా శ్మశాలను కూర్చొని పూజ చేసే వ్యక్తి మాస్టర్ మనం నథింగ్ అతను ముందు అతను ఒక ఫంక్షన్ లో సినిమా ఫంక్షన్ లో కలిసి సార్ నన్ను నాకు మీరు నేర్పించాలి మంత్రం అన్నాడు ఈ మంత్రం నేర్పించాలి ఎందుకంటే నేను నేర్చుకున్న మంత్రాల కంటే ఇది పవర్ఫుల్ అని నాకు తెలుసు నేను ఇంటర్వ్యూలు చూశాను నేర్పించాలంటే నేను చెప్పాను అట్లా నేర్పించాలని కుదరదు నేర్పిస్తే నా పవర్ పోతుంది చెప్పకూడదు మంత్రం చెప్పకూడదు ఇంకొకటి పోనీ ఆ ప్లేస్ అన్న చూపించండి సార్ ఎక్కడ అని చూసి రోజు నన్ను షంటేస్తున్నాడు నన్ను తీసుకెళ్ళమని అసలు అస్సలు కాసేవిడి పరిచయంలో నన్ను తీసుకెళ్లి సార్ ఇంట్లో కూర్చోబెట్టి అక్కడ మందు భోజనం అంతా ఇప్పించి మీరు ఎలాగైనా సార్ హెల్ప్ చేయాలి సార్ అని కూర్చున్నాడు అతను నాకంటే పెద్ద మాతృడు అయినా సరే ఈ దేవుడి మీద అంత దీంతో ఎలాగని నేర్చుకోవాలని చెప్పి నేను కూడా చెప్పా నా ఖాళీ ఉన్నప్పుడు చెప్తాను సార్ స్టార్ హోటల్లో రూమ్ అప్ అండ్ డౌన్ ఫ్లైట్ అన్నీ వేసి మిమ్మల్ని తీసుకెళ్తాం సార్ ఆ ప్లేస్ మాత్రం సార్ వాళ్ళకి పరిచయం చేయండి సార్ పరిచయం చేస్తాం దానికేం పర్లేదు అంతరం చెప్పను కానీ ఆ వ్యక్తులు పరిచయం చేస్తాను కానీ డబ్బు ఖర్చు అవుతుంది ఖర్చు అవ్వకుండా జరిగే పని కాదు లేదు ఖర్చు పెట్టుకుంటాను సార్ ఓకే